Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేమైతే శ్రీశైలం లెక్క అయితే వెళ్ళిపోయామన్నమాట. లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, అహోబిలం నుంచి శ్రీశైలం వెళ్తున్నామును. ఎవరైనా చూడకోకుంటే ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఆ వీడియో కూడా. ఇంకా రూమ్కి వెళ్ళి మేము ఫ్రెష్ అప్ అయ్యి శ్రీశైలం లేక వచ్చిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా తర్వాత ఇంకా అందరము కలిసేసి ఇంకా రోప్వే దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే మెట్లు అయితే చాలా ఉంటాయి, అంత పిల్లల్ని పిలుచుకొని దిగడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. దిగేటప్పుడు ఏం దిగొచ్చు, కానీ ఎక్కేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకనేసి రోప్వే వెళ్దాంలే అనేసి అయితే రోప్వే దగ్గరికి వచ్చామన్నమాట. ఒక్కొక్కరికి 80 రూపీస్ అన్నారు టికెట్. సరేలే అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా చూడండి పాతాళగంగా నీళ్ళు అయితే చాలా వచ్చాయి అన్నమాట. చూడండి అక్కడ డ్యామ్ కనిపిస్తుంది, శ్రీశైలం డ్యాము. ఇంకా మేము ఇంకా స్నానాలు చేద్దాము అని చెప్పేసి ఎప్పుడూ మునగలేదనమాట. ఇంకా ఈసారన్నా మునుగుదామనేసి అయితే ఇంకా పాతాళ గంగలేకైతే దిగాము. మా బాబు అయితే కొంచెం భయపడ్డాడు అనమాట. ఇంకా మా పాప అయితే చాలా బాగా మునిగింది, అస్సలు ఎన్నిసార్లు మునిగిందో. నేను కూడా అంతే, నాకు కూడా కొంచెం ఇబ్బంది నీళ్ళల్లో మునిగేకి. నేను కూడా ఎక్కువ మునగలేను అనమాట, అస్సలు మునగలేను. చూడండి చాలా భయం వేసింది అనమాట. ఇంకా అక్కడి నుంచి రెడీ అయిపోయి ఇంకా బోట్కి అయితే వెళ్ళాము, బోటింగ్కి. ఇంకా చూడండి బోటింగ్కి అయితే వచ్చామన్నమాట. బోటింగ్కి వచ్చేసి ఒక్కొక్కరికి 100 రూపీస్ టికెట్ అన్నారు. ఇంకా బోటింగ్లో వెళ్ళేసి వచ్చి ఇంకా రిటర్న్ పైకి అయితే వస్తున్నాం అనమాట. అంటే రోప్వే వచ్చేసి పై కిందికి వచ్చేటప్పుడు టికెట్ తీసుకుంటాం మనం పైన, అదే టికెట్ పైకి వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తే ఇంకా వాళ్ళు పిలుచుకొని పోతారనమాట. అసలు స్లోగా వెళ్తుందన్నమాట ఇది, కానీ కిందికి చూస్తే భయం వేస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అంత దాంట్లో నుంచి. ఇంకా మేమైతే ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి ఇంకా ఆ రోజు అయితే ఉండి మరుసటి రోజు పొద్దున్నే ఇంకా మేము రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా రెడీ అయిపోయాం చూడండి, దర్శనానికి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడ మ్యూజియం ఉంది ఒకటి, అంటే మనం శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యే దగ్గరే ఉంటుందన్నమాట మ్యూజియము. కారుకి అక్కడ టోకెన్ కట్టించుకుంటారు శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యేటప్పుడే. అక్కడ ఉంటుందన్నమాట మ్యూజియము, పార్కు అక్కడే ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా విగ్రహాలు, ఇలా శివుడి విగ్రహం పార్క్ లాగా అవన్నీ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకు మేమైతే వెళ్ళామన్నమాట ఆ రోజు సాయంత్రము.
ఇంకా వెళ్ళి అక్కడైతే కొద్దిసేపు కూర్చొని ఇంకా లోపలికి మ్యూజియం లోపలికి వెళ్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా స్టార్టింగ్ వెళ్ళగానే అదిగోండి అదే మ్యూజియం అనమాట. శివలింగం ఆకట్ల పెట్టి దాని లోపల పెట్టారనమాట. ఇంకా ఇది చూడండి, ఫస్ట్ వెళ్ళగానే ఇది ఒక చిన్న గూడు మాదిరి ఉంది. ఇంకా దాంట్లో అయితే దూరిపోయారు పిల్లలు. ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే, అంటే మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇందులోకి వెళ్తామన్నమాట, ఎందుకంటే పిల్లలు కాసేపు ఆడుకుంటారు అన్న ఉద్దేశంతో. కానీ ఈసారి కొత్తగా వచ్చేసి ఇక్కడ బోట్ పెట్టారనమాట, పడవ మాదిరి సిమెంట్తోనే చేశారు చూడండి. అది ఈసారి కొత్తగా కట్టారు. ఆ కనిపించే ఇల్లులు కూడా, గుడిసెలు కూడా కొత్తగానే కట్టారనమాట. ఇదిగోండి ఇవి ఒకటి ఈసారి కొత్తగా పెట్టారనమాట. ఇంకా పిల్లలు అయితే దాన్ని ఎక్కి నిల్చున్నారు. ఇంకా అక్కడి నుంచి వెళ్తే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద బొమ్మలన్నీ పెడతారనమాట. అదో పికాకు, అలాగే కొకడేలు అన్నీ ఉంటాయి దాని కింద. అంటే రియల్వి కాదులేండి, బొమ్మలే, కానీ పిల్లలకి చూసేకి సరదా కదా, అలాగ ఉంటాయన్నమాట. ఇవన్నీ చూడండి, ఇది శివలింగం అన్నమాట. పైన ఉంటుంది, చెట్టు పైన శివలింగం ఉండి గంగా వస్తున్నట్లు కట్టారనమాట దీన్ని. ఇక్కడ నుంచి ఇంకా ముందరికి వెళ్ళిపోతే ఇంకా అక్కడ ఒకటి జారే బండది ఒక జంతువు అయితే ఉంటుంది. దాని పేరు నాకు కరెక్ట్గా తెలియదండి, మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అదిగోండి అది, నాకైతే దీని పేరు ఐడియా లేదు, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదనమాట, ఇది జారే బండ అనమాట అది. ఇంకా అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోతే ఇది మ్యూజియం అనమాట. చూడండి ఎంట్రీ సీన్లోనే ఒక పాము పుట్ట ఉంటుంది. అక్కడ చూడండి సేమ్ మనిషి అనుకో, దూరం నుంచి చూస్తే మనిషి అనుకోవాలి, అంత బాగా చేశారనమాట. ఈ బొమ్మలన్నీ కూడా అసలు చాలా బాగా చేశారు చూడండి. అసలు ఇవి కోతులు అలా ఉండేదన్నమాట, చెట్ల పైన ఎగురుతుంటాయి కదా, అలా పెట్టారు ఇక్కడ వచ్చేసి. ఇంక ఇవి ఇక్కడ వచ్చేసి రాళ్ళు, అదే రోకలు గంపలు అన్నమాట. ఇది వచ్చేసి ఇవే కొలిమి చేస్తారు కదా, తడతారు కదా, అలాంటివి అన్ని బొమ్మలేనండి. చాలా బాగా చేశారనమాట. దీన్ని ఎవరైనా చూసింటే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. శ్రీశైలం వెళ్ళినప్పుడు చూడకోకుంటే చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. చూడండి అసలు బొమ్మలానే అనుకోము, దగ్గర నుంచి సడన్గా చూస్తే సేమ్ మనుషులు కూర్చున్నట్లే ఉంటారనమాట. ఇది వచ్చేసి గద్దె చెప్తా అంటారు కదా వాళ్ళు అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బొమ్మ చెక్క పని చేసేవాళ్ళు అనమాట, బొమ్మలన్నీ తయారు చేసేవాళ్ళు అట్లా పెట్టారు ఇక్కడైతే. ఇంకా అక్కడ నుంచి ముందరికి వెళ్తే ఇక్కడ అనమాట వీళ్ళు గిరిజనులు అంటారు, కానీ కొంతమంది లంబాడి వాళ్ళు అంటారు కదా, అలా అన్నమాట వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడి నుంచి ముందరికి వెళ్ళిపోతే ఇంకా అయిపోయిందండి అక్కడికే లాస్ట్. ఇంకా అక్కడ నుంచి మేము రిటర్న్ అయితే వచ్చాము. రిటర్న్ సాక్షి గణపతి గుడి దగ్గరికి. ఎందుకంటే శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకోవాలంట ఖచ్చితంగా. అది ఏదో చెప్తారు, అంటే మనం శ్రీశైలం వచ్చి వెళ్ళాము అని శివుడి దగ్గర గణపతి చెప్తాడనమాట, పలానోళ్ళు వచ్చి వెళ్ళారు అని చెప్తాడని ఖచ్చితంగా గణపతిని అయితే సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకోవాలా అని చెప్తారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. అందుకు వచ్చి రిటర్న్లో కొంతమంది పోయేటప్పుడే చేసుకుంటారు, కానీ నిజానికి రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే చేసుకోవాలి దర్శనము. ఇంకా మేమైతే సాక్షి గణపతిని దర్శనం చేసుకొని ఇంక అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. ఇంక అక్కడి నుంచి యాగంటికి వచ్చేద్దామని అయితే వస్తున్నాము. ఇంకా అక్కడ నుంచి యాగంటిలోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇవి చూడండి, ఇదంతా పాడుబడిపోయినాయి. అప్పుడు గోపురాలన్నీ కూడా మొత్తం కొండలే ఉన్నాయన్నమాట. ఇంకా యాగంటి మేము యాగంటికి వచ్చే ముందర అరుంధతి ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియో కూడా నేను ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడకోకుంటే ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేసి యాగంటి బసవన్న అన్నమాట. అసలు పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. చూసేకి అయితే చాలా బాగుందన్నమాట. కింద కూర్చున్న అంటే దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కనిపిస్తుంది అనమాట. మనం కోరుకున్న కోరికలు ఏవైనా కానీ ఇట్లా బసవన్న చెవులో చెప్తే నెరవేరుతాయి అని అక్కడ ఉన్న వాళ్ళు అంటుంటే విన్నాము. అందుకు ఇంక అందరూ చెప్తున్నారు కదా అన్నట్లు ఇంకా మేము కూడా చెప్పామన్నమాట, అంటే కోరుకున్నామన్నమాట. ఇంకా అక్కడి నుంచి పైకైతే వెళ్తే కిందికి వచ్చేసిన తర్వాత ఇట్లా లెఫ్ట్లో అయితే ఒక గుహ అయితే ఉంటుందండి. మేము ఏమనుకున్నామంటే ఆ గుహ ఫస్ట్ ఏం చెప్పారంటే, మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు 7 గుహల దారి ఉంటుంది దాంట్లో అని చెప్పారు. అందుకు మేమేం చేసామంటే భయపడి చిన్న పిల్లలు కదా, పిల్లలు అంత దూరం ఎక్కలేరు, ఎందుకు పోయి సగంలో రిటర్న్ రావడము అనేసి అయితే మేము వెళ్ళలేదు ఎప్పుడు కూడా. కానీ ఈసారి ఏం చెప్పారంటే అక్కడ ఉన్న వాళ్ళు అదేం లేదు, మెట్లు ఎక్కువ వెళ్తే లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడు, అది కాక బ్రహ్మంగారు వీరబ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినప్పుడు ఈ గుహలోనే కూర్చొని రాశారంట అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారండి. సరే ఈ కొంచెమే కదా అన్నట్లయితే వెళ్ళాము. చూడండి అక్కడ కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఆ గుహలో ఉందన్నమాట. అది కొంచెమే ఉంది, ఇంక అక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికైతే దారి లేదు. కానీ మెట్లు మాత్రం స్ట్రైట్గా ఉన్నాయండి, ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. పిల్లలైతే హుషారుగా ఉన్నారు, కానీ మేము మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం ఎక్కడానికి. ఇంకా అక్కడ నుంచి బయటకు వస్తే ఇంకా అదే లెఫ్ట్లోనే కొంచెం కిందికి వచ్చేస్తే ఇంకా గుహలు అయితే ఉన్నాయండి, మూడో నాలుగో. కానీ మేము ఇంకా అవన్నీ వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే పిల్లలు అక్కడికే అలసిపోయారు, ఎందుకులే అన్నట్లే మేమైతే వెళ్ళలేదు. ఇంకా కిందికైతే వచ్చిన తర్వాత చెక్క బొమ్మలు అయితే షాప్ ఉండిందండి ఒకటి. అది కాక కొత్తగా ఇంట్లో కదా, కొత్త ఇంట్లో కదా, అన్నీ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే నేనైతే కొనుక్కున్నాను. ఇది చూడండి గుహ అయితే. ఇంకా ఆ తర్వాత అవన్నీ నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను ఏమేమి కొనుక్కున్నాను అనేసి. ఇంకా అక్కడ నుంచి వచ్చేస్తే ఇంకా కిందికైతే వచ్చేసాము. చూడండి ఇంకా బొమ్మలు కొనుక్కున్నానని చెప్పాను కదా, అవి ఇవన్నమాట. ఇంకా అన్నీ చాలా బాగున్నాయి బొమ్మలన్నీ. ఇదైతే నేను కొత్త ఇంట్లో పెట్టడానికి బాగుంటాయని అయితే తీసుకున్నాను. ఇవి బుట్టలు, కారు అన్నీ తీసుకున్నాను అనమాట. అన్నీ యాగంట్లోనే కొనుక్కున్నాను. చెక్క బొమ్మలు నాకైతే యాగంట్లోనే కనపడ్డాయి, అందుకనేసి అయితే నేను అక్కడే తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలాగో ఉన్నాయి కూడా. Thanks for the watching video. Subscribe to my channel friends.